స్వామి శరణమయ్యప్ప. నా పేరు బాలకృష్ణ. నేను ఇప్పటికి నాలుగోసారి గదస్వామిని. నేను స్టార్ట్ చేసింది రెండు వేల పదిహేడులో. రెండుసార్లు కంటిన్యూ చేసి తర్వాత గ్యాప్ వచ్చింది, కరోనా అనుకుంటూ వచ్చింది, అండ్ మ్యారేజ్, పిల్లలు అనుకుంటా. నేను మాల ఎప్పుడైతే వేసానో అప్పటి నుంచి మా ఇల్లు అనేది కొంచెం మంచిగా ఉంది. అండ్ లేసాము, ఇల్లు కట్టాము. అంతకుముందు కంటే నార్మల్గా ఉండి అట్లా అట్లానే ఉండే. ఎప్పుడైతే మేము మా ఇంట్లో మా డాడీ స్వామి స్టార్టింగ్ స్టార్ట్ చేశాడు, దాని తర్వాత మా డాడీని చూసి నేను, నన్ను చూసి మా తమ్ముడు, ఎప్పుడైతే మాల వేసామో అప్పటి నుంచి మేము డెవలప్ అవుతూ వచ్చాము. మధ్యలో గ్యాప్ వచ్చింది. గ్యాప్ రాగానే మధ్యలో కొంచెం వెనుకపడిపోయాము. అంటే డల్ అయిపో డల్ డల్ అయిపోవడము, కొంచెం ఫైనాన్షియల్లీ ప్రాబ్లమ్స్ రావడము, దానివల్ల కొంచెం వెనుకబడిపోయాము. దాని తర్వాత మళ్ళీ నేను ట్వంటీ త్రీలో వేశాను. మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో మాల వేశాను. ఎప్పుడైతే నేను మాల వేస్తానో అప్పుడే కొంచెం ఫైనాన్షియల్లీ అన్ని బాధలు కానీ ఏమున్నా కానీ అవన్నీ తొలగిపోతున్నాయి. మాల ధారణ అనేది కొంచెం మనశ్శాంతి, అన్నీ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ దూరం కొట్టేస్తుంది. కానీ మాల వేస్తే మాత్రం అది వేరే సమయం. సివిల్లో ఉన్నంతసేపు అది వేరు. కానీ నా ఎంబడి సివిల్లో కంపల్సరీ ఎవరన్నా కంపల్సరీ కొత్తగా వస్తారు. దాని నెక్స్ట్ ఇయర్ వాళ్ళు మాల వేసుకొని మళ్ళీ నాతో పాటు శబరిమల యాత్ర చేస్తారు సార్. స్వామి శరణమయ్యప్ప.